ఇద్దరు కలిసి నేను వీళ్ళిద్దరికి ఒక ఛాలెంజ్ ఇస్తాను సార్. పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారి, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నా
ఛాలెంజ్ నాకు బాగా ఇష్టం, చెప్పండి. ఏంటి ఛాలెంజ్ ఏంటి చెప్పండి.
ఏమండి నేను చెప్తున్నా, 2014 నుంచి 19 దాకా ఇవాళ జగన్ ఏదైతే చెప్తున్నాడో 2019 నుంచి ఇవాళ దాకా మీ ఇంటికి మంచి జరిగితే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్పి ఎలా అడుగుతున్నాడు. 2014 నుంచి 19 దాకా పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, అలాగే చంద్రబాబు నాయుడు, మేము ముగ్గురం కలిసి ఏ పరిపాలన అయితే అందిస్తామో ఆ పరిపాలన మళ్ళీ తీసుకొస్తాం, మాకు ఓటేయమని ఒక్క మాట అడగమనండి. అడగరే. ఎందుకు అడగరు? వీళ్ళు గొప్ప పరిపాలన అని చెప్పి చెప్తున్నారు కదా వీళ్ళు ఉన్నప్పుడు, ఎందుకు అడగరు? ఆ పరిపాలన గురించి ఒక్క ఊసి ఎందుకు ఎత్తరు? ఒక్క మాట ఎందుకు మాట్లాడరు? మేము అదే పరిపాలన మళ్ళీ తెస్తామని మేమేం చెప్పాం? రాజశేఖర రెడ్డి రాజ్యాన్ని తీసుకొస్తాం. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే సంక్షేమ రాజ్యం తీసుకొచ్చాడో అదే సంక్షేమ రాజ్యాన్ని మళ్ళీ నేను తెస్తాను. మా నాన్న ఒకడిగేస్తే నేను 4 అడుగులు వేస్తానని చెప్పాడు. ఇవాళ చెప్పాలి కదా, నేను ఇంకా బీజేపీ తేల్చలేదనుకోండి, ఇంకో వారం రోజులు 10 రోజుల్లో తెలుస్తుంది, రేపు 10వ తారీఖు లోపు తెలుస్తుందని చెప్తున్నారు. ఆ లోపు తేల్చేలోపు వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి కదా, అది కదా దమ్ము అంటే. ఆయన నా నుంచి వామనుడు పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నాడు కదా, పవన్ కళ్యాణ్తో శత్రుత్వం అంటే ఇది, మిత్రత్వం అంటే అనేది. మరి జనం ఇవన్నీ గమనించరు అనుకుంటున్నారా?
ఇంకోటి కూడా అన్నారు, ముఖ్యమంత్రి కావాలంటే ఒక క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉండాలి అంటున్నారు.
ఇంత పోటుగాళ్ళు అయితే ఆ రోజు చెప్పాడు కదా. చెప్పండి.
ముఖ్యమంత్రి పదవికి ఒక క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉండాలి, ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత ప్రజలు సామాన్యులు మించిన అర్హత ఉండాలి అని అంటున్నారు. ఆ అర్హత ప్రజెంట్ ఉన్న సీఎంకి లేదని.
పవన్ కళ్యాణ్కి కాండక్ట్ సర్టిఫికెట్ ఎవరన్నా ఈ భూమి మీద ఇవ్వగలిగే వాళ్ళు ఎవరున్నారంటే ఊసర వెళ్ళి మాత్రమే ఇవ్వగలదండి, ఇంకెవరు ఇవ్వలేరు కాండక్ట్ సర్టిఫికెట్. ఆయన అసలు ఎన్ని మాటలు మారుస్తాడు, ఎన్ని అసత్యాలు మాట్లాడతాడు. నిన్న మాట్లాడిన దానికి ఇవాళ మాట్లాడిన దానికి ఏదన్నా అసలు పొత్తు ఉంటుందండి? అసలు ఏమన్నా సారూప్యత ఉంటుందా? అసలు కనీసం పూర్తి కాంట్రడిక్షన్, పూర్తి వ్యతిరేకత. అలాగే ఎంత అట్టు తిరగేసినట్టే సార్, మనం ఆ ఇంట్లో పెనం మీద అట్టే తిరగేస్తాం కదా, అట్టు తిరగేసినట్టే అసలు మామూలుగా ఈ మాట టబామని తిరగేసేస్తాడు. ఏం మాట్లాడితే అసలు ఏం చెప్తాం మనం? నేను మరి నిన్నదాకా మాట్లాడి మాట్లాడి ఇవాళ మాట్లాడి మాట్లాడి ఏం మాట్లాడతాడు ఆయన? నీ నోటితో నువ్వు వెళ్ళి సీట్లు అనౌన్స్ చేసావు కదా, మరి వాటిని కూడా నిలబెట్టుకోలేవు కదా. ఏం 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 నిలకడ ఉంది? పలాంది నిలకడ ఉందని చెప్పండి. 2019 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు కొడుకుని ఎంత ఎన్ని మాట్లాడాడు? ఆడు పచ్చి దొంగ, ఆడు లూటీ కోరు చంద్రబాబు నాయుడు కొడుకు. ఇవన్నీ చంద్రబాబు నాయుడుకు తెలుసునే ఆ లెవ్వ, అసలు మోసగాడు, అదిగా దగా కోరు, ఇన్ని మాట్లాడాడు. మళ్ళీ ఎన్నికలు అవ్వగానే ఈ దగా కోరిక మళ్ళీ ఎందుకు ఇవ్వాలి మేము? మరి పవన్ కళ్యాణ్ గారు ఏ మాటలు మాట్లాడాడు కదా, చంద్రబాబు గురించి ఎన్ని సర్టిఫికెట్లు ఇచ్చాడు?
రైట్. ఫైనల్గా నానిగారు.